నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం కొత్తగా 500 చమురు బావులను తవ్వింది. వివరాలేకి వెళితే కువైట్ ఆయిల్ కంపెనీ KOC ఇటీవల ముగిసిన ఆర్థిక సంవత్సరంలో మొత్తం 498 కొత్త చమురు బావులను తవ్వినట్లు తెలిపింది. అలాగే గ్యాస్ బావులను మినహాయించి స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కంపెనీ 2107 బావులను మరమ్మత్తు మరియు నిర్వహణ కార్యకలాపాలు నిర్వహించిందని చెప్పేసి, ఇది చమురు ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచడం పైన గణనీయమైన దృష్టిని సారించింది. ఈ సంవత్సరంలో నిర్వహణ కోసం షెడ్యూల్ చేయబడిన మూసివేసిన బావులను 14% నుంచి కేంద్రాలకు అనుసంధానించబడి మొత్తం ఉత్పత్తి 5% నుంచి 14%కి అయితే పెంచడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే KOC రోజుకు అదనంగా 10,000 బ్యారర్ల చమురును విజయవంతంగా ఉత్పత్తి చేస్తూ ఉంది. ఇది సుమారు 3.65 మిలియన్ల బ్యారర్ల వార్షిక లాభం అని చెప్పేసి, ప్రస్తుతం కొత్తగా కువైట్ ఆయిల్ కంపెనీ KOC మనం చూసుకుంటే 500 చమురు బావులను అయితే తవ్వడం జరిగింది. అలాగే 2107 చమురు బావులకు మరమ్మతులు చేసి నిర్వహణ పనులు చేపట్టడం జరిగింది. దీనివల్ల ప్రతిరోజు 10,000 బ్యారెళ్ల చమురునైతే వెలికి తీయనున్నారు. వార్షికంగా మనం చూసుకుంటే 36,50,000 బ్యారెర్ల చమురు ఉత్పత్తి జరిగి కువైట్ దేశ ప్రభుత్వ ఖజానాకు మరింత డబ్బు చేరనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.